Hi yes, welcome to Eye T V Entertainments. ayurvedam ప్రకారం కరక్కాయతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ జీర్ణశక్తిని పెంచుతాయి. అంతేకాదు, కఫం ఎక్కువగా ఉన్నప్పుడు కరక్కాయ తీసుకుంటే తగ్గిపోతుందని మనకు పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అయితే కేవలం ఈ రెండు సమస్యలకే కాదు, బరువు తగ్గడానికి కూడా కరక్కాయ చాలా బాగా పనిచేస్తుంది. బెస్ట్ వెయిట్ లాస్ ఎక్స్పర్ట్గా కూడా చెప్పొచ్చు. జస్ట్ కరక్కాయ ఉంటే చాలు, వారం రోజుల్లోనే పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వుని తగ్గించుకోవచ్చు. మరి కరక్కాయతో బరువు ఎలా తగ్గుతారు, వెయిట్ లాస్ అయ్యే విధంగా కరక్కాయలో ఎలాంటి గుణాలున్నాయి అనే విశేషాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. బరువు తగ్గడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కేవలం ఓ కరక్కాయ ఉంటే చాలు, ఎనిమిది రోజులు లేదా అంతకంటే ముందే కనీసం మూడు కిలోల వరకు బరువు తగ్గొచ్చు. కేవలం బరువు తగ్గడమే కాదు, బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గడానికి బాగా పనిచేస్తుంది. నిజానికి కరక్కాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. బాడీ చాలా తేలిగ్గా అనిపిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీనివల్ల శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గిపోయి కీళ్ళ నొప్పుల ఇబ్బంది నుంచి కూడా బయటపడవచ్చు. బరువు తగ్గడానికి కరక్కాయ ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా వాడాలి అంటే కరక్కాయను టీ రూపంలో తీసుకోవాలి. అయితే మామూలు కరక్కాయతో పాటు నల్ల కరక్కాయను కూడా వాడాలి. ఓ కరక్కాయ, రెండు నల్ల కరక్కాయలను తీసుకొని ముందు వాటిని పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని బాగా మరిగించాలి. నీళ్లు మరుగుతున్న సమయంలో ఈ పౌడర్ను కలపాలి. నీళ్ల రంగు మారేంత వరకు అలాగే ఉంచాలి. కలర్ మారిన తర్వాత ఆ నీళ్లను ఓ గ్లాస్ జార్ లేదా ఫ్లాస్క్లో తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్టోర్ చేసి పెట్టుకొని ఒక కప్పు వాటర్ రోజు తాగుతూ ఉండాలి. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల కేవలం వారం రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ విషయం తెలుసుకోవాలి, వారం రోజుల్లో బరువు తగ్గుతాం సరే, కానీ ఈ డ్రింక్ను ఎప్పుడు తాగాలి అనే కదా డౌట్. ఈరోజు రాత్రి పడుకునే ముందు కనీసం గంట లేదా రెండు గంటల ముందు ఈ డ్రింక్ తాగితే చాలా మంచిది. అంటే భోజనం చేసిన తర్వాత తీసుకోవాలి. భోజనం భోజనం కూడా పడుకోవడానికి రెండు గంటల ముందే పూర్తవ్వాలి. భోజనం చేసిన తర్వాత కాసేపటికి ఈ డ్రింక్ తీసుకుంటే సులువుగా జీర్ణమవుతుంది. రాత్రంతా ఎలాంటి జీర్ణ సమస్యలు లేకుండా హాయిగా నిద్రపడుతుంది. ఇలా చేయడం వలన కేవలం ఏడు నుంచి ఎనిమిది రోజులు తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందొచ్చు. అతిగా వాడడం వల్ల లేనిపోని ఇబ్బందులు కూడా వస్తాయి. కరక్కాయ డిటాక్సిఫై ఏజెంట్లా పనిచేస్తుంది. అంటే శరీరంలో ఉన్న మలినాలను పంపించేస్తుంది. ముఖ్యంగా పొట్ట, పెద్ద పేగులో ఉన్న మురికిని వదిలిస్తుంది. అంతేకాకుండా మలబద్ధకం సమస్యను కూడా పోగొడుతుంది. కరక్కాయ చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఫలితంగా ఎక్కువ మొత్తంలో పొట్టలో కొవ్వు పేరుకుపోకుండా కాపాడుతుంది. దీంతోపాటు మెటబాలిజం మెరుగుపడుతుంది. అనారోగ్యకరమైన ఆకలిని తగ్గించడంలో కరక్కాయ చాలా బాగా పనిచేస్తుంది. మెటబాలిజం యాక్టివిటీని పెంచి కొవ్వును చాలా త్వరగా కరిగించడంలో ఇదొక మెడిసిన్లా పనిచేస్తుంది. ముఖ్యంగా శరీరంలో పేరుకుపోయిన టాక్సిమెంట్కి తోడ్పడుతుంది. అన్నింటికన్నా కీలకమైన విషయం ఏంటంటే కడుపులో ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. శరీరంలో ఎక్కువ మొత్తంలో నీరు నిలిచిపోకుండా తోడ్పడుతుంది. శరీరం ఎప్పుడూ తేలిగ్గా చురుగ్గా ఉండేలా ఈ కరక్కాయ అనేది సహాయపడుతుంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో కొన్ని వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye T V Entertainments. Thank you for watching this video.